జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా షార్ట్ పీరియడ్లోనే ఈ పత్రికా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజున ప్రజాప్రభుత్వం నడుస్తుంది అని గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఘంటాపదంగా చెప్తానే ఉన్నారు. కానీ నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, నాంపల్లి బీజేపీ కార్యాలయం మీద దాడి నడుస్తుంది, ప్రజాప్రభుత్వం కాదు అప్రజాస్వామిక ప్రభుత్వం అని తెలియజేస్తూ ఉంది. అంతకు ముందు జరిగినటువంటి హైడ్రా పేరు చెప్పుకొని బీదల ఇళ్ల మీద జేసీబీ దాడులు ఏదైతే చేసిందో ప్రజాప్రభుత్వం కాదు, ప్రజల నడ్డి విరిచే ప్రభుత్వం అని చెప్తా ఉంది. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కిండ్రో ఆ హామీల మీద కంటే ఎక్కువగా వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రజల నడ్డి ఎక్కడ విరిచాలా, ప్రజల్ని ఎంత ఎక్కువగా కష్టపెట్టుకోవాలా, ప్రజల్ని ఎంత ఎక్కువగా ఏడిపించాలా, ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి ఆపోజిషన్ని ఏ రాళ్లతో కొట్టాలా, ఏ కర్రలతో కొట్టాలా, ఏ విధంగా దాడులు చేయాలా, ఏ విధంగా రౌడీయిజం చేయాలా అనే ఆలోచన ఉందే తప్ప మేము ఇచ్చినటువంటి హామీలను ఎలా నెరవేర్చాలి, ప్రజలకు అందే ఫలాలను ఇంకా ఎక్కువగా కింది స్థాయి వరకు పోయే విధంగా ప్రణాళికలు ఎలా వేయాలని ఆలోచించకుండా ఇష్టారీతిన ప్రవర్తిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. నిన్న బీజేపీ కార్యాలయం మీద దాడి చేస్తూ ఇష్టం ఉన్నట్టు రాళ్లతో కొడితే ప్రధాన కార్యదర్శి గారు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారి తలకు చాలా తీవ్రమైన గాయమైంది. దానికి సమాధానం ఎవరు చెప్తారండి? ఇదేమన్నా రౌడీయిజమా? కాంగ్రెస్ కార్యకర్తలు ఇష్టారీతిన ప్రవర్తిస్తూ ఇష్టారీతిన రాళ్ళు రువ్వుతూ ఉంటే చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు మా రక్షక భటులు అయితే చోద్యం చూస్తూ ఉన్నటువంటి తరుణం కనిపిస్తూ ఉంది అక్కడ. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే నిమిషం సెకండ్ పడుతుంది, నిమిషం కూడా కాదు, ఒక సెకండ్ పడుతుంది. ఉఫ్ఫుమంటే ఉఫ్ఫుమని ఊదితే కొట్టుకొని పోయి ఎక్కడో ఉంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ. బిడ్డ నిజంగా చెప్తా ఉన్నా, బీజేపీ కార్యకర్తలు కమల దళం, కమల సైన్యం ఒక్కసారి తలుచుకొని దండెత్తి వస్తే మీకు దాక్కోవడానికి ఒక చిన్న ప్లేస్ కూడా దొరకది, మీరు చేరడానికి ఒక చిన్న సందు కూడా దొరకది.
ఎక్కడికక్కడ ఉరికించుకుంటూ ఉరికించుకుంటే కొట్టే రకంగా ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడికక్కడ కూడా ఆగుకుంటూ వస్తే ఇష్టారీతిన మీరు దాడులకు పాల్పడుతూ మీరు చేసేది ఇదా? సీఎం రేవంత్ రెడ్డి గారు మీ కార్యకర్తలకు మీరు చెప్పే విధానం, మీరు నేర్పించే పద్ధతి ఇదేనా? నిన్న కనిపించింది ఒకటి, అందరికీ కనిపించింది. అంతకు ముందు కూడా చాలా వరకు ప్రజల మీద ఎక్కడికక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న జాబ్ల కోసం యువకులు రోడ్డెక్కితే వాళ్ళను ఇలానే రౌడీయిజం చేస్తూ వాళ్ళని ఇలానే కొట్టించింది. మహిళలు, ఉద్యోగులు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ హక్కులు మామూలుగా వాళ్ళ హక్కులు వాళ్ళకు రావాల్సిన హక్కులే, మీరు ఇచ్చిన హామీలో ఉన్న హక్కులే అడిగితే పాపం అంగన్వాడీలను, ఆశా వర్కర్లను ఎక్కడికెక్కడ వాళ్ళను కొట్టించిండ్రు. అసలు అంటే మీరు ఎవరి మీద దాడి చేయకుండా ఉన్నారు ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఆలోచించుకోండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అడిగితే ప్రతి ఒక్కరి మీద దాడి. ఈ అక్కడేమో అలా జరుగుతుంది. నిజంగా పూర్తిగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాము. నిన్న ఏదైతే నాంపల్లి బీజేపీ కార్యాలయం మీద, స్టేట్ కార్యాలయం మీద ఏదైతే దాడి జరిగిందో మేము అందరము ఖండిస్తూ ఉన్నాము, మరొక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాము. బీజేపీ పార్టీ జోలికి వచ్చినా, మా కార్యకర్తల జోలికి వచ్చినా, కార్యాలయాల జోలికి వచ్చినా సహించేది లేదు, చూస్తూ ఊరుకో. ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలని మా లక్ష్యమైన, మా కార్యకర్తలందరి లక్ష్యమైన, గౌరవనీయులు ఎంపీ గారు ధర్మపురి అరవింద్ అన్న గారి లక్ష్యమైన ఒకటే ఉంటుంది. ప్రజలకు అనుకూలంగా ప్రజలకు అందే ఫలాలు అందిస్తూ గ్రామాలైనా పట్టణాలైనా అభివృద్ధి చేయాలని మేము ఆలోచిస్తాం. అంతేగాని ఇష్టారీతిన ప్రవర్తిస్తూ, రౌడీయిజం చేస్తూ, కార్యాలయం మీద దాడులు చేస్తూ, ప్రశ్నించే గొంతుకలను నొక్కేస్తూ ఇష్టారీతిన ప్రయత్నాలు చేస్తామంటే మాత్రం ప్రజలు ఊరుకోరు. కమల సైనికులం, బీజేపీ కార్యకర్తలం, బీజేపీ నాయకులు కూడా ఎవ్వరూ ఊరుకోరని మరీ చెప్తున్నాను. మొన్నటికి మొన్న రైతులు కూడా రోడ్డెక్కిన పరిస్థితి. అన్నం పెట్టే రైతన్నలకి 5,000 బుక్క లోపలికి పోని పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. ఎవరి ప్రభుత్వం వల్ల? మీరేదైతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నారే దాని వల్లనే కాదా? రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి అయింది. ప్రతి ఒక్క వర్గంది, రైతులది కానివ్వండి, యువకులది కానివ్వండి, మహిళలది కానివ్వండి, ఇటు ఉపాధ్యాయులది కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, ఆటో డ్రైవర్లు కానివ్వండి, మా మీడియా మిత్రులు కూడా, మా ప్రెస్ మిత్రులకు కూడా ఎన్నో హామీలు ఇచ్చిండ్రు కదా. మీరు ఈ రోజున పీఈఎక్స్లో పబ్లిసిటీ చేసుకుంటున్నారు కదా, చేసింది గోరంత అయితే పబ్లిసిటీలో కొండంత చెప్పుకుంటున్నారు, ఎవరెస్ట్ శిఖరం అంత చెప్పుకుంటున్నారు. ఈ రోజున మీరు చేసే ఆ చిన్న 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 ఒకటో రెండో హామీలు, ఒక హామీ రెండు హామీలు కాదు, అరంతనో చీమంతనో చేసిండ్రు మీరు. అది ప్రజలకు ఆ చీమంత కూడా మీరు చేసిండ్రు అని తెలిసి చెప్పేది ఏంటి? మా మీడియా మిత్రులే కదా. కనీసం వాళ్ళకి ఇచ్చిన హామీలైనా మీకు గుర్తున్నాయా? లేవు. మరి మీరు ఎవరిని పట్టించుకున్నారనండి ఇంత రౌడీయిజం చేస్తున్నారు, ఇన్ని సంబరాలు చేస్తున్నారు, కోట్ల కోట్లు ప్రజాధనం వెచ్చించి ప్రతి జిల్లాలో జిల్లా జిల్లా తిరుగుతూ పెద్ద పెద్ద సభలు చేసుకున్నారు కదా ఉమ్మడి జిల్లాలో. కొంచెమన్నా బుద్ధి ఉండాలి, కోట్ల కోట్ల ధనం ప్రజాధనం వృధా చేసుకుంటూ సంబరాలు చేసుకోవడానికి. అందుకే మరొకసారి చెప్తా ఉన్నాం, ఇవన్నీ అన్యాయాలు అరాచకాలకు ప్రజాప్రభుత్వం కాదు, ఇది అరాచక ప్రభుత్వం, ప్రజల నడ్డి విరిచే ప్రభుత్వం, అప్రజాస్వామిక ప్రభుత్వం అని మరొక్కసారి తెలియజేసుకుంటూ చూస్తూ ఊరుకోము. ప్రజల పక్షాన బీజేపీ ప్రజా భరోసా యాత్రలు కొనసాగుతూనే ఉంటాయి. ఎక్కడికక్కడ కూడా దాడులు చేస్తుంటే మేము ఊరుకోము. ప్రజలను ఎప్పటికప్పుడు కూడా భరోసా పేరుతో మేము వారితోని ఉంటాము. ఖబర్దార్ మరొక్కసారి రేవంత్ రెడ్డి గారు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి రౌడీయిజాన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాము. రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ప్రజలు ముందుండి అది వచ్చేలా చేస్తారని తెలియజేసుకుంటూ ప్రజల తరపున ఎప్పుడు కూడా బీజేపీ కార్యకర్తలు, మా కమల సైనికులు, మోదీ సైనికులు ఎప్పుడు కూడా అండగా ఉంటారు, వాళ్ళకు తోడుగా ఉంటారని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు మీడియా సమావేశానికి మీరు చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము.